Welcome to Cn TV.
Hospital తీసుకెళ్ళిపోతాం, సరేనా? చిన్న ఆపరేషన్ చేయాలి, చేసేస్తాం. Which means he should be continuously under the influence of alcohol. What is this?
Every day night we are stable.
So where should we send him? Will he be behaving like this? ఇప్పుడు ఇలాగే ప్రవర్తిస్తారా రోజు?
No, he is not in danger, sir. He having tremors and everything.
Send him to రెండు జేసీబీ ఇక్కడ చేరుకున్న తర్వాత ఒక్క జేసీబీని కిందకి డైవర్ట్ చేయండి. దాలికొండ కిందకి, మీరు కిందకి డైవర్ట్ చేసేసి దాలికొండ విలేజ్ని క్లీన్ చేయడం మొదలు పెడతాం. సో రేపటికి సాయంత్రం మనం శుక్రవారం ఉదయానికి ఇక్కడ క్యాంపులో ఉన్న వాళ్ళు వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళగలుగుతారు. నెక్స్ట్ లైన్గా village wise current, water, road, yes, no, no, అది నాకు మీరు సబ్మిట్ చేయాలి, ఉందా లేదా. సో ఇది ఇస్తే మీకు మాకు ఒక అంచనా ఐడియానే వస్తుంది. లేకపోతే మనకు గాలిలో మాట్లాడకూడదు, మనకి క్లియర్ కట్గా మనం మాట్లాడగలుగుతాం. ఈ గ్రామానికి ఇది లేదు, ఈ గ్రామానికి ఇది లేదు.
అయిపోయింది సార్.
టెంపరరీ రెస్టరేషన్ ఇది
ట్యాంక్ కూడా చట్రపల్లి
టెంపరరీ రెస్టరేషన్కి కావాల్సిన అన్ని కూడా మనకు రావాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఈఓపీఆర్డి గారు, పర్మనెంట్ రెస్టరేషన్ వేరు. పర్మనెంట్ రెస్టరేషన్ నుంచి రోడ్డు పూర్తిగా వేయడం అది ఒక రోజులో అయ్యే పని కాదు, అది సెపరేట్. టెంపరరీ రెస్టరేషన్కి మీకు ఏమేమి కావాలో, ఆ ఊరు ఫస్ట్ వాళ్ళు ప్రజలు బయట తిరిగి వెళ్ళాలి, అక్కడ నీరు కావాలి. బేసిక్గా ఇప్పుడు ఏపీపీడీసీఎల్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేస్తున్నాం, వాళ్ళు మెయిన్ లైన్స్ వరకు చేస్తూ వెళ్తున్నారు, చేస్తారు. So electricity, water, road restoration కోసం మీరు టెంపరరీగా డిఈ, మీ మండల స్థాయి ఏఈలు అందరూ ఇక్కడ ఉండాలి. టెంపరరీ ఎస్టిమేట్స్ ఉండాలి. నాకు టెంపరరీ ఎస్టిమేట్స్ వచ్చేసి మేము డబ్బులు రిలీజ్ చేస్తాం.
సింపుల్ బాబు, సార్ చెప్పినట్టు ఆ ఊరి పేరు, electricity, water, road, yes no, yes no అంతే.
Line listing. 20 గ్రామాలు అంటే 20 గ్రామాలు.
నో అంటే అమౌంట్ రావాలి అక్కడ.
మనకి రేపటికి ఒక ఈ రోజు జేసీబీ వచ్చింది సార్, ఆ విలేజ్లో కొన్ని మేకలు, జంతువులన్నీ కూడా బురదలో కప్పడిపోయాయి సార్. అది మనం క్లియర్ చేస్తే అది క్లియర్ అయిపోతుంది సార్.
ఈ రోజు సాయంత్రానికి మనకి 8 కిలోమీటర్ కింద ఉన్న జేసీబీ ఇక్కడ వచ్చేస్తుంది. మీరు ఒక జేసీబీని పూర్తిగా ఈ గాలికొండ సైడ్ రెస్టోర్ చేయడానికి వాడుకోండి.
సార్, ఆరు ఇంజనీర్ అసిస్టెంట్ అక్కడ నుండి డెప్యుటేషన్ అయింది సార్. గ్రేడ్ పే సెక్రటరీ కూడా వచ్చారు సార్.
ఆ జేసీబీ వస్తుంది కదా, కింద నుంచి వస్తుంది కదా, ఈ రోజు సాయంత్రం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి జేసీబీ అప్పచెప్పేయాలి. మీరు యూజ్ చేయండి. మీరు ఆ సైడ్ కింద గాలికొండ కింద రోడ్ ఉంది కదా, దాంట్లో వెళ్ళి ఆ ఊరు వరకు క్లియర్ చేసుకుంటూ వెళ్ళండి.
సరే, ట్రీస్ పడిపోయాయి సార్, చెట్లు కూడా.
తీసేసి పడేస్తారు.
కటింగ్ మిషన్ కావాలి సార్, ఫాస్ట్గా అవుతుంది.
ప్రస్తుతానికి ఇది వస్తుంది.
ఓకే సార్.
మీరు ఫస్ట్ చేయండి, కష్టం ఉంటే నేను మళ్ళీ కింద నుంచి పంపిస్తాను. మనకు ఆ సంపంగి ఉంది రెస్టోర్ అయితే బండి అక్కడ నుంచి రావడం మొదలు.
కటింగ్ మిషన్ కావాలి సార్.
నేను జేసీబీ పూర్తిగా పూర్తి స్థాయిలో తీసేదా?
అవును సార్. సార్, అక్కడ జేసీబీ కటింగ్ మిషన్ ఉంది సార్, అక్కడ చేస్తాను సార్.
పంపండి ఇక్కడ.
వస్తామన్నారు సార్.
సార్, అక్కడికి. పంపండి.
అవి ఇక్కడ పంపించేసి.